Hi viewers, welcome to Aadhan Marokonam. నేను prasad. ఈ పని చేస్తేనే కానీ సీఎం జగన్ కోర్టుకు రాడా? విషయం ఏంటి అంటే కోడికత్తి కేసు. ఈ ఘటన జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెలలో. అంటే ఐదు సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా ఇంచుమించుగా చెప్పాలంటే ఐదు సంవత్సరాల మూడు నెలలు. ఈ ఐదు సంవత్సరాల మూడు నెలల కాలం చాలా విలువైన కాలం కదా. ఈ కాలం అంతా కూడా ఆ కోడికత్తికి పాల్పడిన శ్రీను అక్కడ జైల్లో ఉన్నాడు, బెయిల్ లేకుండా. మరి అసలు న్యాయం ఉందా, ధర్మం అనేది ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక కోడికత్తి శ్రీను విషయం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మరి అది ఎన్ఐఏ పరిధిలో, అంటే అక్కడ విమానాశ్రయంలో ఉంది జరిగింది కాబట్టి ఘటన, అది ఎన్ఐఏ పరిధిలోకి వస్తుంది కాబట్టి వాళ్ళు దీనిపైన విచారణ జరుపుతూ ఉన్నారు. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసింది ఏంటి? కేవలం ఆయన కోర్టుకి ఒక సాక్షిగా వెళ్ళాలి. అసలు ఏం జరిగింది ఏంటి, కోడికత్తి సీను చంపడానికి వచ్చాడా, వస్తే ఎంతసేపు, ఈ విధంగా ఏ విధంగా జరిగింది, ఎవరున్నారు, ఎవరన్నా అడ్డం పడ్డారా లేదు, ఏం జరిగింది అనేది జస్ట్ సాక్ష్యం. మరి ఆ సాక్షిగా వెళ్ళటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి అడుగు ఎందుకు వేస్తున్నారు? ఇది ఆలోచించవలసిన అంశం. సరే, మిగిలిన కోర్టులు, మిగిలిన కేసులు, ఇంకా ఆయన అవినీతి ఆరోపణలు లేదా క్విట్ ప్రోకోకు సంబంధించిన విషయాలు, వీటిపైన మూడు వేల సార్లు ఆయన వాయిదాలు తీసుకున్నారు, అవన్నీ ప్రక్కన పెడదాం. ఒక బాధితుడిగా ఆయన వెళ్ళాలి, ఒక సాక్షిగా వెళ్ళాలి. మరి దాడి జరిగింది ఆయన పైన కాబట్టి మరి దాని గురించి ఎందుకు వెళ్ళలేకపోతున్నారంటారు? సరే, అసలు ఇక్కడ విచారణ జరిపించాం, మొత్తం కుట్రకోణం ఏమీ లేదు అని చెప్పేసి ఎన్ఐఏ క్లియర్గా చెప్పింది. చెప్పిన తర్వాత కూడా లేదు లేదు మరలా విచారణ జరపండి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అసలు ఎట్లా అంటారు? అసలు సాక్షిగా వెళ్ళటానికి ఆయనకు బాధ ఏంటి? పైగా నా ఎస్సీలు నా బీసీలు అంటారు. మరి అక్కడ ఎవరైతే నిందితుడిగా ఉన్నారో ఆ వ్యక్తి ఎవరు? ఒక దళితుడు. సరే, న్యాయపరంగా చట్టపరంగా వాళ్ళకి దొరికిన సాక్ష్యాధారాలను బట్టి ఎవరు నేరస్తుడు, ఎవరు దీని వెనకాల ఉన్నారు, ఇది నిజంగా ఎవరి కుట్రలో భాగంగా చూశారు అని చెప్పేసి కోర్టు నిర్ణయిస్తుంది. కానీ ఒక తల్లి మనోవేదన, జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ అడుగుతుంటే ఇవ్వట్లా, మరి స్పందన కార్యక్రమంలో పెడితే దానికి స్పందన లేదు. మరి ఇటువంటి క్రమంలో ఒక తల్లి ఏం చేస్తుంది? చివరికి ఏం చేయాలో తెలియక నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ చెప్పారు, కోడికత్తి సీను ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నాడు అని చెప్పేసి. సో అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులు కూడా చేయబోతున్నారట. సో ఇప్పటికైనా సరే మరి ప్రభుత్వంలోని పెద్దలు జోక్యం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేసి పంపిస్తారా? ఏం జరగబోతుంది అంటే, ఇక ఒక వ్యక్తి మీరు రాకపోతే నేను నిరాహార దీక్ష చేస్తాను, అవసరమైతే నా ప్రాణాలను కూడా వదిలేస్తాను అని చెప్పేసి తెగించి ముందుకు రావాల్సిందేనా ఒక సాక్షి ముందుకు తీసుకురావడానికి? పైగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ ఆయన ప్రభుత్వంలో ఇంకెవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడి వాళ్ళు వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి చేసి పంపించేవాళ్ళేమో. మరి స్వయాన ఆయనే కదా, మరి ఆయన వెళ్ళటానికి కూడా ఎందుకు నిరాకరిస్తున్నారు అంటే, సరే నిందితుడా, దీని వెనకాల ఎవరున్నారో పక్కన పెడదాం, శత్రువునైనా క్షమించే గుణం ఉండాలిగా. పైగా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి అటువంటి వ్యక్తి ఖచ్చితంగా బాధ్యతగా ఆ కుర్రవాడు శ్రీను ఉన్నాడు కదా, మరి వెళ్ళి మరి కేసుకు సంబంధించిన వ్యవహారం సాక్షి చెప్పేస్తే క్లియర్ అయిపోద్ది కదా. అయితే ఇతని దగ్గర అక్కడ సాక్ష్యం చెబితే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లేదు, ఆయన భయపడుతున్నాడు అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. సో ఇలా ఒక కోడికత్తికి సంబంధించిన కేసు వ్యవహారంలో అంటే అది అటెంప్ట్ మర్డరే, డౌటే లేదు. కానీ అక్కడ జరిగిన దాన్ని ఇక్కడ మిగతా కొన్ని ఘటనలతో పోలిస్తే చిన్నదానిగానే కనిపిస్తూ ఉంటుంది. ఆ రెండు పెద్ద ఏంటి అంటే, ఒకటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, రెండు ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు. ఈ రెండు మర్డర్ కేసులే కదా. ఈ రెండు మర్డర్ కేసుల్లో నిందితులుగా పేర్కొన్న వారేమో బెయిల్ పైన ఉన్నారు. ఇక్కడేమో అఫ్కోర్స్ ఇతను నిందితుడే, కానీ ఇతనికి బెయిల్ లేదు. మీరు కనుక గమనించినట్లయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన జరిగింది. అది జరిగి ఇక రెండు నెలలు తక్కువ ఐదు సంవత్సరాలు. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు అతను హత్య చేసి కూడా రెండు సంవత్సరాల పైచిలుకు అవుతుంది అప్రాక్సిమేట్లీ అటు ఇటుగా. మరి ఇక్కడ ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి ఆయనే హత్య చేశాడని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లు నమోదు చేసింది. మరి ఆయన వైపే వేళ్ళన్నీ చూపిస్తున్నాయి. ఆయన వైపు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి వైపు, ఆయన బ్రహ్మాండంగా బెయిల్ పైన ఉన్నాడు. అదేవిధంగా మరో ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని తానే హత్య చేశానని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కూడా పోలీసుల ముందు ఒప్పుకున్న వ్యక్తి, ఆయనకి బెయిల్ వచ్చింది. ఎంత కరుడు గట్టిన తీవ్రవాదికైనా, లేకపోతే కర్కోటకుడికైనా, లేకపోతే ఒక వంద మర్డర్లు చేసిన నరరూప రాక్షసుడికైనా ఖచ్చితంగా బెయిల్ అనేది వస్తుంది. ఎప్పుడు బలమైన సాక్ష్యాధారాలు ఇంకా లభించకపోతే, కేసు విచారణ జరుగుతూ ఉంటే, ఆ కేసు హీరింగ్లో ఉన్నప్పుడు ఆ కేసుకు సంబంధించి వాదనలు జరుగుతూ ఉండగా ఒక రెండు నెలలు మూడు నెలల్లోనే ఆయనకి బెయిల్ అయితే వస్తుంది. సో దాని తర్వాత వాయిదాలు జరుగుతూ ఉంటే అప్పుడు కేసు ఆ తీర్పును బట్టి ఉంటుంది శిక్ష. ఇక్కడ కోడికత్తి సీను పరిస్థితి అది కాదే.
అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకు ఒక న్యాయము, ఒక ధర్మము. మరి ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజికంగాను ఏ రకంగా చూసినా కానీ వెనకబాటుతనానికి గురైన వాళ్ళకి న్యాయము, ధర్మం అనేది దొరకదా? ఇదేనా పరిస్థితి? మరి దీనిని బట్టి ప్రజలకు ఏమైనా సంకేతం వెళుతుంది? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ఈ యొక్క ప్రజాస్వామ్యంలో అసమాన్యతలు ఉన్నాయి అంటే దీనిని బట్టి ఏం చెప్పాలి? అదేమిటి అంటే పేదవాళ్ళ కోసమే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, మరి అక్కడ నిందితుడిగా ఉన్నది ఒక దళితుడే కదా, మరి ఇంకో చోట బాధితుడిగా ఉన్నది ఇంకో దళితుడే కదా, సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం. మరి వాళ్ళ వైపు లేకుండా పెత్తందారుల వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఉంటున్నారు? అదేమిటి అంటే పేదలు పెత్తందారుల మధ్య జరిగే యుద్ధం. పేదల వైపు ఎవరున్నారు, పెత్తందారుల వైపు ఎవరున్నారు? పెత్తందారుల వైపు ఏమో మీ వాళ్ళంతా ఉన్నారు, పేదల పక్కనేమో ఎవరు లేరు. మరి దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇక్కడ కోడికత్తి సీనుకి చేసేదేమీ లేక తను నిరాహార దీక్షకి ది దిగుతున్నాడు అంటే దీన్ని బట్టి ఏం చేయాలి? ఇక ఇక చివరికి నా ప్రాణాలనైనా అర్పించేస్తాను కానీ ఆయన వచ్చేటట్టు లేడు అనేది ఆయన ఇండికేషన్ అక్కడ. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే తను లా కోర్సు కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాడు. చివరికి junior N T R student number one లాగా తన కేసును తానే వాదించుకునే పరిస్థితికి వచ్చేసేటట్లుంది ఆ కోడికత్తి సీను పరిస్థితి. పోనీలే, మంచికో చెడుకో ఏదైతే జగనన్న సీఎం కావాలి అని చెప్పేసి నేనే కావాలని దాడి చేశానని సీను అన్నాడో దాని వలన జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం చెప్పకపోయినా, మరి ఆయన ఐదు సంవత్సరాలు బెయిల్లో రాకపోయినా దానివల్ల కూడా కోడికత్తి సీనుకి మంచి జరిగిందని అనుకోవాలి. బయటకు వచ్చి ఉంటే ఆ లా కోర్స్ పూర్తి చేసేవాడో కాదో కానీ జైల్లో ఉండటం వల్ల అదర్ అలిగేషన్స్ ఏమీ లేకుండా శుభ్రంగా అతను లా పట్టాన్న తీసుకోబోతున్నాడు. ఇది ఒక మంచి పరిణామం అతని కెరీర్ పరంగా. మరలా ఇంకొక అంశం ఏంటి అంటే అతనికి బెయిల్ రాకుండా ఉంటేనే బెటరు. ఒకవేళ పొరపాటున ఏమైనా సరే బెయిల్ పైన బయటకు వస్తే మరలా అతను అదృశ్యం అయిపోతాడో ఏమైపోతాడో అనే భయాందోళనలో కూడా కొంతమంది ఉన్నారు అని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే కోడికత్తి సీను తన కుటుంబ సభ్యులు అంటే తన తల్లి కావచ్చు, తన సోదరుడు కావచ్చు, వాళ్ళు ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళ మరి కోడికత్తి సీనుకి బెయిల్ రావాలి అని, అది నీటి ఆవిరిలాగానే ఉండిపోతూ ఉన్నది. చివరికి అక్కడ న్యాయం న్యాయస్థానాలు తప్పు పడటానికి ఏమీ లేదులే, కానీ న్యాయస్థానాలు పదే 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 సాక్షిని లేదా బాధితుడిని పిలుస్తున్నారు. ఆ బాధితుడు ఎవరో కాదు, స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెబుతున్న కారణాలు ఏంటి అంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అని చెప్పేసి అన్నారు. మరి ఎన్నిసార్లు ట్రాఫిక్ జామ్ అయిద్దో, ఎంతకాలం ట్రాఫిక్ జామ్ అయిద్దో, ట్రాఫిక్ జామ్ అవుద్ది అని నేను ఎక్కడికి వెళ్లకుండా ఉంటున్నారా ఏంటి అనేది కూడా ప్రజలు చాలా క్లియర్ కట్గా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే కోడికత్తి సీను ఇక లాభం లేదు, నేను ఈ పని చేస్తే కానీ సీఎం గారు సాక్ష్యం చెప్పడానికి రారా లేదా కోర్టుకు రారా అని అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ పని చేస్తేనే కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రారా అని మరి కోడికత్తి సీను భావించి నిరాహార దీక్షకి ప్రారంభించబోతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.